Hi friends, welcome to our channel. చూసారా మా క్లాస్ పిల్లల్ని మేము ఎలా రెడీ చేసాము. ఈరోజు మనకి మా ఊర్లో సత్యసాయిబాబా రథయాత్ర ఉంది కదా, అందుకోసమని మేము పిల్లల్ని ప్రిపేర్ చేస్తున్నాము. ఇదిగోండి రథము చాలా బాగుంది కదా, రథం వచ్చింది. ఈ రథంతో పాటు మేము కూడా నడుస్తూ ఉన్నాము. సత్యసాయిబాబా పాదుకలు ఉన్నాయి ఇక్కడ. పిల్లలు కోలాటాలు వేస్తున్నారు. చాలా చక్కగా పిల్లలు రెడీ అయ్యి కోలాటాలు చూడండి చాలా బాగా వేస్తున్నారు. అమ్మాయిలు కూడా చక్కగా కోలాటాలు డ్యాన్సుల్లో పార్టిసిపేట్ చేశారు. ఇదిగోండి రథం వెనక ఉంది కదా, గోదాదేవి వేషం వేయించాము. పిల్లలు చూడండి దీపాలు పట్టుకుని రెడీగా ఉన్నారు. ఇదిగోండి రథం వస్తుంది. పూలు చల్లుతూ పూలు చల్లుతున్నారు పిల్లలు. ఈ రథం రావడము, ఈ రథాన్ని చూడడం కూడా మేము ఒక అదృష్టంగానే భావిస్తున్నాము. ఎంతో వేడుకగా రథాన్ని తీసుకొస్తున్నారు. కోలాహలంగా ఉంది అక్కడ రోడ్డు అంతా కూడా. రథం చాలా స్లోగా వస్తుంది, పిల్లలు ఉన్నారు కదా, అందువల్ల రథం చాలా స్లోగా తీసుకొస్తున్నారు. ఈ రథము పుట్టపర్తి నుంచి వస్తుంది. అడ్డం తెమ్మని చెప్తున్నారు, సైడ్కి వెళ్ళమని చెప్తున్నారు రథంలోని వాళ్ళు. రథాన్ని చాలా చక్కగా అలంకరించారు. చాలా బాగుంది రథం. ఇక్కడ స్వామివారి పాదుకలు కూడా పెట్టారు. Thank you miss.
Miss నేను నమస్కారం చేసుకుంటా తీయండి.
చాలా బాగుంది రథం. ఇదిగోండి ఇక్కడ మా మిస్ గారు దండం పెట్టుకుంటున్నారు.
ఓకే ఓకే
పాదుకలకు కూడా నమస్కరించుకుంటున్నారు. వాళ్ళు అక్కడ ఒక బాబా గారి ఫోటో ఇచ్చారు. ఇదిగోండి ముందు వైపు రథం చాలా బాగుంది. నీళ్లు వారిపోస్తున్నారు రథానికి.
వీడి వీడి
అలా నీళ్లు వారిపోసారు.
రథం పై కూడా చూడండి, చాలా బాగుంది కదా. అందరూ సత్యసాయిబాబాకి నమస్కరించుకున్నారు. చూడండి, మేము పిల్లల్ని ఎంత చక్కగా లైన్లో వస్తున్నారు. ఈ రథం వస్తున్నప్పుడు మా పిల్లలే మేళాలు వాయించారు. ఇలా కోలాటాలు వేశారు. తర్వాత పిల్లల చేత ఇట్లా వేషాలు వేయించాము. సత్యసాయిబాబా వేషము, రాముడు రాముడు బాగున్నాడు కదా, బాణం వేస్తున్నాడు మా రాముడు, వినాయకుడు, ఆంజనేయ స్వామి. Thank you. ఇది.